ప్రైస్ ది లార్డ్. ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈ రోజు మనం బైబిల్లోని మొదటి మనుష్యులు ఆదాము మరియు అవ్వ గురించి తెలుసుకుందాము. దేవుడు వారిని తన స్వరూపంలో సృష్టించి ఆశీర్వదించాడు. కానీ వారి అవిధేయత కారణంగా పాపం లోకంలోకి వచ్చింది. ఈ సంఘటన ద్వారా మనం ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్చుకోవచ్చు. ఆధార గ్రంథము ఆదికాండము ఒకటి అధ్యాయం ఇరవై ఏడు వచనం దేవుడు తన స్వరూపమును బట్టి మనుష్యుని సృజించెను. ఆదికాండము రెండు అధ్యాయం పద్దెనిమిదో వచనం మనుష్యుడు ఒంటరిగా ఉండుట మంచిదికాదు, అతనికి సరియైన సహాయకురాలిని చేసెదనని యెహోవా దేవుడు చెప్పెను. ప్రియమైన సహోదర సహోదరీలారా, మనం గమనించినట్లయితే దేవుని అద్భుతమైన సృష్టి. దేవుడు ఆరు దినములలో ఆకాశమును, భూమిని, సమస్తమును సృష్టించి చివరగా ఆదాము మరియు అవ్వను సృష్టించాడు. వారిని ఏదెన్ తోటలో ఉంచి, ఆ తోటను కాపాడి, ఆనందముగా జీవించమని ఆజ్ఞాపించాడు. దేవుడు వారికి తనతో నిత్యమైన సంబంధాన్ని ఇచ్చాడు. పాఠం: మనుష్యుడు దేవుని స్వరూపములో సృష్టించబడినవాడు కాబట్టి, మన జీవితానికి గౌరవం, విలువ ఉంది. ఆజ్ఞ మరియు పరీక్ష. దేవుడు ఒకే ఆజ్ఞ ఇచ్చాడు: అన్ని వృక్షముల ఫలములు తినవచ్చు, కాని జ్ఞాన వృక్షఫలము మాత్రం తినవద్దు. ఆదికాండము రెండు పదహారు నుండి పదిహేడు. సర్పము ద్వారా సాతాను అవ్వను మోసగించి, ఆజ్ఞకు విరుద్ధంగా ఆ ఫలము తినిపించాడు. అవ్వ కూడా ఆదామునకు ఇచ్చింది, ఆయన కూడా తిన్నాడు. సాతాను మనలను మోసగించడానికి ప్రయత్నిస్తాడు. కాని దేవుని వాక్యము తెలిసి, దానిని గౌరవించే వారిని అతడు జయించలేడు. ప్రియమైన సహోదర సహోదరీలారా, మనం గమనించినట్లయితే పాపం ఫలితాలు. శాపం భూమిపై పడింది, కష్టాలు, బాధలు, మరణం లోకంలోకి వచ్చాయి. ఆదికాండము మూడు పదహారు నుండి పంతొమ్మిది. పాపం ఎల్లప్పుడూ ఫలితాన్ని ఇస్తుంది. పాపం యొక్క కూలి మరణమే. రోమా ఆరు నుండి ఇరవై మూడు. దేవుని కృప మరియు విమోచన వాగ్దానం. పాపం వచ్చినప్పుడు కూడా దేవుడు వారిని వదిలిపెట్టలేదు. ఆయన వారికోసం జంతువులను బలిచేసి, చర్మపు వస్త్రములు చేసి, కప్పాడు. ఆదికాండము మూడు నుండి ఇరవై ఒకటి. ఇది భవిష్యత్తులో రానున్న యేసుక్రీస్తు బలికు ఒక సూచన. ఆదికాండము మూడో అధ్యాయం పదిహేను వచ్చినామలో, స్త్రీ సంతానము సర్పపు తలను నూరుతుంది అని మొదటి సువార్త వాగ్దానమిచ్చాడు. పాఠం: దేవుడు శిక్షకన్నా రక్షణను ఎక్కువగా కోరుతున్నాడు. ఆయన మనలను విడిచిపెట్టడు. ఈ కథ మనకు నేర్పే పాఠాలు. దేవుని వాక్యమును నిర్లక్ష్యం చేస్తే పాపం వస్తుంది. సాతాను ఎల్లప్పుడూ మోసం చేసి దారి తప్పిస్తాడు. పాపం దూరం, లజ్జ, మరణం తెస్తుంది. దేవుని కృప, ప్రేమ, విమోచన ఎల్లప్పుడూ లభ్యం. యేసుక్రీస్తు ద్వారానే మనకు నిత్యజీవం ఉంది. ముగింపు ప్రార్థన. ప్రియమైన ప్రభువా, ఆదాము అవ్వ కథ ద్వారా నీవు మాకు ఇచ్చే పాఠాలు మేము గుర్తుంచుకుని, నీ వాక్యములో నడవునట్లు మాకు సహాయం చేయుము. పాపం నుండి మమ్మల్ని కాపాడుము. యేసుక్రీస్తు రక్తము ద్వారా మాకు రక్షణనిచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. ఆమేన్. మళ్లీ మరియొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.